హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Varunasri all in my talks. ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో రామయ్య తండ్రి సంబరాలు అయితే జరుగుతాయి. 3 రోజుల పాటు అయితే ఈ సంబరాలు జరుగుతాయి. ఈ సంబరాల కోసం ఎక్కడెక్కడి నుండో చాలామంది వస్తారండి. అంతేకాదు ఊరు ఊరంతా ఈ సంబరాల్లో పాల్గొంటుంది. ఎందుకంటే పిలిస్తే పలికే దైవం అంటారు కదా, అలాగేనండి వీళ్ళింట్లో రామయ్య తండ్రి. రామా అని మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుందండి. అందుకే అంత నమ్మకం ఈ ఊరి వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరికీ ఈ దేవుడు అంటే అంత నమ్మకం అండి. ఈ పెద్ద సంబరాలు అనేవి శివరాత్రికి ముందుగా వచ్చే శనివారం జరుపుకుంటారండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది శుక్రవారం జరిగిందండి. శుక్రవారం రోజు దేవుని బుట్టనైతే కిందకు దించుతారు. దించి ఆ సామాన్లన్నీ మా తాతగారే కడుగుతున్నారు చూడండి. అమ్మమ్మ ఏమొచ్చి సామాన్లన్నీ తాతయ్యకి ఇస్తుంది. తాతయ్య వచ్చి పాలు నీళ్లు పోసి కడిగి ధూపం వేసి మళ్ళీ కొత్త బుట్టలో పెడతారండి. అలాగే ఇప్పుడు మా మామయ్య ఏమొచ్చి కోల రెడీ చేస్తున్నారు. కోల అంటే అది 3 రోజులు వెలుగుతుందండి. దానికోసం కొత్త పంచెని తీసుకొచ్చి ఒత్తులు చేస్తారండి. చేసి ఆ ఒత్తుల్ని కొంచెం కూడా ఖాళీ లేకుండా చాలా టైట్గా పెడతారు. ఆ కోలలో పెడతారు. పెట్టి అంటే 3 రోజుల వరకు అది ఇంకా ఒక్క ఒత్తి కూడా కింద పడకూడదు. అలా ఈ పెద్ద సంబరాలకు హైలైట్ ఏంటంటే ఈ తప్పిడి గుళ్ళేనండి. ఈ తప్పిడి గుళ్ళు చూడడానికి ఎంతమంది దేవుణ్ణి దించి సామాన్లు కడిగి దేవుడు బయటకు వచ్చినంత వరకు వాళ్ళు అలానే ఆడుతుంటారండి. ఈలోపు మా మామయ్య అయితే పంచితోని ఇంకా టైట్గా ఫిట్ చేసేస్తున్నారు. కోలనైతే రెడీ అయిపోయిందండి. కోల అయితే నిండుగా నూనె పోస్తున్నారు. అలాగని నిండుగా పోయకూడదండి, ఒత్తి తడిచినంత మాత్రానే పోయాలి. ఫస్ట్ నూనె పోసేటప్పుడు ముగ్గురు పోయాలి. ముగ్గురు అయితే పోస్తారు. పైన అయితే కొంచెం క్లాత్ పెట్టి దాని మీద కర్పూరం అయితే పెడుతున్నాడండి కోల వెలిగించడానికి. ఈ కోల ఈరోజు వెలిగించిన తర్వాత ఫ్రైడే రోజు ఎవరింటికి వెళ్ళదండి. ఓన్లీ ఆ చివరి అమ్మవారి గుడి దగ్గర వరకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది. కోల రెడీ అయ్యే వరకు మా తాతగారు అయితే కలస పూజ అయితే చేస్తున్నారండి. కలస పూజ అయిన తర్వాత దీపం అయితే పెడతాడు. దీపం అయితే 3 రోజులు ఉండాలండి. మళ్ళీ మధ్యలో నూనె కూడా పోయరు, ఒత్తి కూడా పైకి తీయరు. ఒక్కసారి పెట్టిన ఒత్తే మళ్ళీ ఈ రోజు పోసిన నూనె 3 రోజుల పాటు అలానే వెలుగుతుందండి. అదే దేవుని దీపము. ఈ దీపం పెట్టిన తర్వాత ఈ దీపం దగ్గర కోలను కూడా వెలిగించేస్తారండి. దీపం వెలిగించిన తర్వాత చూడండి, కోలను అయితే వెలిగించేశాడు. కోల వెలిగించిన తర్వాత దీపానికి ప్రసాదం అరటిపళ్ళు, కొబ్బరికాయ పెట్టి దీపం చుట్టూ ఆ దేవుని వస్తువులైన గజ్జెలు, వడ్డానం అవన్నీ అయితే పెడతాడు. అది దేవుని బుట్టలో ఉండే ఈ రుద్రాక్ష మాల అయితే ఈ 3 రోజులు మా తాతయ్య మెడలో ఉంచుకుంటాడండి. ఎందుకంటే 3 రోజులు ఉపవాసం ఉంటాడు. ఫ్రైడే రోజు ఫుల్ డే ఉపవాసం ఉండి నైట్ తింటాడు. మళ్ళీ సాటర్డే రోజు కూడా ఫుల్ డే ఉపవాసం ఉంటాడు, నైట్కే తింటాడు ప్రసాదం పెట్టిన తర్వాత. ఫ్రైడే రోజు, సండే రోజు దేవుణ్ణి ఎక్కించిన తర్వాత మళ్ళీ మారు మడపలు పెట్టిన తర్వాతనే తింటాడండి. అలా 3 రోజులు ఉపవాసమేని. 3 రోజులు రుద్రాక్షమాల అయితే మెడలో ఉంటుంది. ఇప్పుడైతే దేవుణ్ణి అయితే బయటకు తీసుకొస్తున్నారండి. అదే ఆ కోలనే దేవుడు అండి. ఆ కోల దేవుణ్ణి అయితే మా తాతయ్య తీసుకొస్తున్నారు. తాతయ్య కొంచెం ఏజ్లో ఉండేటప్పుడు అయితే బాగా ఆడేవాళ్ళండి, ఇప్పుడైతే ఆడలేకపోతున్నారు. ఆ కోలను తీసుకొచ్చేటప్పుడు అయితే అందరూ చీరలేసి పాగడాలు అయితే వేస్తారు. అలా తెచ్చిన తర్వాత ఇప్పుడు తప్పిడిగుళ్ళు అయితే ఆడతారు. తప్పిడిగుళ్ళు ఆడి అంతసేపు దేవుడు అలాగే తప్పిడిగుళ్ళతో దేవుణ్ణి పొగిడించిన తర్వాత దేవుణ్ణి అయితే పలికిస్తున్నారు చూడండి. చిన్నగా చిలుక చప్పుడు ఎలాగైతే వస్తుందో అదే విధంగా ఆ కోల నుంచి చప్పుడు వస్తుందండి. అది వినడానికే అంతమంది వెయిట్ చేస్తారు. ఇంకా చప్పుడు రావట్లేదని అమ్మమ్మ అయితే దేవుణ్ణి పిలవని చెప్తుంది. విన్నారా, దేవుడైతే పలికేశాడండి. ఇంకా బయటకు అయితే దేవుణ్ణి తీసుకొచ్చేసారు. బయటని తీసుకొచ్చిన తర్వాత తూర్పునకు వెళ్తుందండి. తూర్పునకు వెళ్ళి అక్కడ నాయుడు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫస్ట్ కాలు కడిగించుకుంటారు. కడిగించుకున్నాక తిన్నగా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తారండి. ఇది ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు అయితే ఎవరి ఇంట్లోకి అయితే వెళ్ళరు. అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. తాతయ్య అయితే పైకి వెళ్ళలేనని కిందనే ఉండిపోయారు. ఇంకో తాతయ్య అయితే గుడి పైకి వెళ్ళి కోలను పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ఇక్కడైతే అమ్మవారి గుడి దగ్గర అయితే పూజ అయిపోయిన తర్వాత తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారండి. ఇంటికి వెళ్ళి దేవునికి అయితే నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మమ్మ తాతయ్య ఇద్దరు రోజంతా ఉపవాసం ఉంటారు కదా, ఆ నైవేద్యాన్ని తింటారండి. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి.
ఇప్పుడు దేవుణ్ణి ఇంటికి తీసుకురాగానే అన్నదానం అయితే స్టార్ట్ అవుతుందండి. ఫ్రైడే రోజు ఒక్కరోజే నైట్కి 2000 మందికి పైగా అన్నదానం జరుగుతుందండి. ఇలా ప్రతి పెద్ద సంబరాలకి ఎవరో ఒకరు దేవుని మీద భక్తితో అన్నదానం చేయడానికి పూనుకుంటారండి. ఇదండి పెద్ద సంబరాల్లో part -1 Friday రోజు వ్లాగ్. ఎలా ఉందండి మా దేవుని సంబరాలు? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.